అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఇదిగోండి బూరెలు చేస్తున్నాను. బూరెలకి ముందుగా పచ్చెనపప్పు తీసి కడిగేసి ఒక గంట నానబెట్టి తర్వాత కుక్కర్ విజిల్స్ ఒక ఏడు విజిల్స్ వేయించాను. గంట నానబెట్టాం కదండి, ఏడు విజిల్స్ వేయించేసరికి పప్పు బాగా చిక్కగా ఇలా అయిపోయింది. అయితే ఈ సాల్ గ్లాసులు పప్పు వేసాను, సాల్ గ్లాసులు బెల్లం వేస్తున్నాను. వేసి కొద్ది యాలక్కాయలు కూడా వేసి దగ్గరకు వచ్చాక అప్పుడు దింపేసుకోవాలి. ఇదిగోండి ఇది బాగా దీన్ని వదిలేయాలి. ఏదైతే పెట్టామో దా దాన్ని పూర్తిగా వదిలేయాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇందులో కొంచెం యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలండి. సాల్ సాల్ గ్లాస్ పచ్చెనపప్పుకి అదే ఏడు విజిల్స్ వేసాక మగ్గిపోయాక అందులో వాటర్ కూడా మగ్గపెట్టేసి అప్పుడు ఇది బెల్లం వేసేసి ఒక సాల్ గ్లాస్ బెల్లం, తర్వాత ఇలా అయిపోయాక తర్వాత యాలక్కాయల పొడిని కొంచెం ఇది ఇదిగోండి యాలక్కాయల పొడి ఫస్ట్ ముందుగా ఇలా చేసుకుని ఉంచుకోవాలి. పంచదారతో కలిపి కొట్టుకుని ఉంచుకుని ఒక స్పూన్ యాలక్కాయల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి పక్కన టిఫిన్ వేసాను, పునుకులు పునుకులు వేగినాయి. పునుకులు వేగాక బూరెలది ఆ పిండి ఆరిపోయాక బూరెలకి మనం దోశలకి నానబెట్టుకుంటాం కదండి. దోశల పిండి గట్టిగా అదే ఒక గ్లాసు పచ్చి మినపగుళ్ళు నానబెట్టుకుంటాం కదండి. ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసులు బియ్యం కదండి. అలా నానబెట్టేసుకుని పొద్దున్నే కడిగేసుకుని అది ఎలా అయితే దోశలు దో దోశలకి లూజ్ కంటెస్టెంట్ కొట్టుకుంటాం, దీనికి కొంచెం గట్టిగా కొట్టేసుకుని ఇది మిక్సీ గట్టిగా కొట్టేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట అలా ఉంచుకుంటే బాగా వస్తుంది. వాటర్ ఎక్కువ వేయకూడదు, జోరు వేయకూడదు. బూరు చక్కగా అలా వేసేయచ్చు. అదే ఇది ఉండలుగా చుట్టి. ఇది వరకైతే ఇది ఇడ్లీ పిండి ఆడి తర్వాత మళ్ళీ వరినూక మెత్తగా కొట్టింది నీళ్ళల్లో నానబెట్టి అవన్నీ చేసేవారు. ఇప్పుడు దోశల పిండే గట్టిగా కొట్టేసుకుంటే సరిపోద్ది, చాలా బాగా వస్తాయి. అసలు దోశల పిండితో వేసి చేస్తే గట్టిగా కొట్టుకోవాలి. కాకపోతే ఇందులో కావాలనుకుంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చు. కింద ఉడకబెట్టాం కదండి, ఇది అదే ఇలా ఉండలాగా అవుతుంది. చల్లారి పెట్టేసుకోవాలి ఫ్యాన్కి. చల్లారి పెట్టేసుకుని తర్వాత ఇలా బూర్ల కింద చేసేసుకోవాలి.
ఇంకోండి, ఇలా పట్టుకుని వేస్తే తోకలు రావు బూర్లకి. ఈ రెండేళ్ళతో మాత్రమే పట్టుకుని వదలాలి, అప్పుడు తోకలు రావు బూర్లకి అసలు. ఎంత గుండ్రంగా వచ్చింది చూసారా? ఇంకొంచెం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.